చేరువై దూరమేల Ep-seven. Sanjana rest లేకుండా పని చేస్తూనే ఉంది. రాత్రికి వంట చేసే ఓపిక లేదు, సమయం లేదు. ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. ఎదురుగా ఫుడ్ డెలివరీ బాయ్. నేను ఆర్డర్ ఇవ్వలేదు అంది సంజన ఆశ్చర్యపోతూ. ఈ ఇంటి నుండి ఆర్డర్ వచ్చింది మేడం అంటూ ఆమెకి ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చాడు. ఎవరిచ్చారు అని అడిగింది. నేనే ఇచ్చాను అన్నాడు మిథున్ ఆమె వెనకాల నుండి. సంజన అతని వైపు తిరిగి చూసింది. నాకు తినాలనిపించింది, అందుకే ఆర్డర్ చేశాను అని అబద్ధం చెప్పాడు. సంజన రెస్ట్లెస్ చూసి మిథున్ ఫుడ్ ఆర్డర్ చేశాడు. ఆ విషయం ఆమెకి తెలీదు. సంజన కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ని గిన్నెలలో సర్దింది. నాకు ఇప్పుడే వద్దు, ముందు నువ్వు తిను హాల్లో నుండి మిథున్ మాటలు వినిపించాయి. అయినా అతనికి తినిపించడానికి ముందు తను తినడం ఇష్టం లేక సంజన బౌల్స్ అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టి తిరిగి ల్యాప్టాప్లో తలదూర్చింది. అది చూసిన మిథున్ ఓ గాడ్ అని తల వెనక్కి వాల్చి నాకు ఆకలిస్తుంది తినిపించు అన్నాడు. సంజన అతనికి తినిపించి తను తిని పనిలో నిమగ్నమైంది. మిథున్ సంజనని రెప్ప వేయకుండా చూస్తుండిపోయాడు. తన కోసం సంజన విష్ణుని కొట్టడం పదే పదే కళ్ళల్లో కదలగానే మిథున్ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. సంజన రోజంతా కష్టపడి రాత్రి ఇబ్బందిగా సోఫాలో పడుకోవడం మిథున్కి బాధ కలిగించింది. చూస్తూ ఊరుకోవద్దు, ఏదో ఒకటి చేయాలి అనుకుని సంజన అని గట్టిగా పిలిచాడు. ఆమె అదిరిపడి లేచి పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వచ్చి తలనొప్పా అని కంగారు పడుతూ అడిగింది. ఏవేవో ఆలోచనలు, ఊపిరి ఆడట్లేదు, భయం భయంగా అంటూ ఆమె గుండెల్లో ఒదిగిపోయాడు Mithun. Don't worry, nothing will happen, నీకు నేనున్నాను అంటూ సంజన తనని జో కొడుతూ బెడ్ మీద పడుకుంది. మిథున్కి సంజన గుండెల మీద చాలా హాయిగా అనిపించింది. రేపటి గురించిన భయం, బాధ, ఆలోచన ఏవీ లేవు. ఈ క్షణం ఇలాగే ఆగిపోతే బావుండు అనిపించింది అతనికి. రోజు రాత్రి మిథున్ భయంగా సంజనని పిలవడం, అతనిని నిద్రపుచ్చుతూ ఆమె బెడ్ మీద పడుకోవడం అలవాటుగా మారి అతను పిలవక ముందే సంజన బెడ్ మీద పడుకుంటుంది. తన ప్లాన్ సక్సెస్ అయిందని మిథున్ సంతోషించాడు. నెల రోజులు గడిచాయి. సంజనకి డ్రైవింగ్ క్లాస్ ముగిసింది. లైసెన్స్ కూడా వచ్చింది. ఆమె మిథున్ కార్ నడుపుతుంది. ట్రావెలింగ్ ఖర్చులు సేవ్ అవుతున్నాయి. న్యాచురల్ థెరపీ వలన తిరిగి నడిచిన వాళ్ళు ఉన్నారని వినటంతో సంజన మిథున్కి న్యాచురల్ థెరపీ ట్రీట్మెంట్ చేయిస్తుంది. ఉన్న పనులు చాలవన్నట్లు రోజు పగలు రాత్రి గంట అతని కాళ్లకు మసాజ్ చేయాలి. తనకెంత అలసటగా ఉన్నా అతనికి మసాజ్ చేయడం మాత్రం సంజన ఎప్పుడు మర్చిపోదు. ఒక్కోసారి మసాజ్ చేస్తూ అతని కాళ్ళ దగ్గర నిద్రపోతుంది. సంజన కష్టాన్ని చూసి మిథున్ మనసు కష్టపడేది. ఆ రోజు రాత్రి కూడా ఎప్పట్లా సంజన మిథున్కి మసాజ్ చేస్తూ అతని కాళ్ళ దగ్గర నిద్రపోయింది. మిథున్ అమ్మని లేపి తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు.
కట్టుకున్న భార్య కూడా ఇంత బాగా చూసుకోదేమో. అమ్మకిచ్చిన మాట కోసం నిన్ను చంపాలనుకున్న మనిషిని అమ్మలా చూసుకుంటున్నావు. ఈ దేవతన నేను చంపాలనుకుంది. ఆ విషయం గుర్తు చేసుకుంటే ఈ క్షణమే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది సంజన. కానీ నేను చనిపోను, నీ కోసం బతకాలి, నేను అపురూపంగా చూసుకోవాలి అనుకుంటూ మిథున్ ప్రేమగా సంజన తల మీద ముద్దు పెట్టాడు, అమ్మకి స్పర్శ తెలియకుండా. సంజన అతని కాళ్ళ దగ్గర పడుకున్నప్పుడు మిథున్ సంజనని తన గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. సంజన తనకు ఎలా చేసేదో అలాగే ఒక చేత్తో ఆమె తలని ప్రేమగా నిమురుతూ మరో చేత్తో ఆమెను జోకొడుతూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. ఇంటి పనులకు పని మనిషి ఉన్నా కూడా వంట చేసే సమయం కూడా లేని ఊపిరాడినంత పని. అయినా సరే ఓపిక తెచ్చుకొని సమయం కుదుర్చుకోవాలని ఎప్పట్లాగే అనుకుంటూ సంజన హాల్లోకి వచ్చేసరికి గుమగుమ వాసనలు ఆమె ముక్కును స్పర్శించాయి. సంజన షాక్ అయి వెంటనే కిచెన్లోకి వెళ్ళింది. మిథున్ వంట చేస్తూ కనిపించాడు. ఏం చేస్తున్నావు మిథున్ అంటూ కంగారుగా అతని దగ్గరకు వచ్చింది సంజన. హైట్ ఉన్నాను కదా, కూర్చొని వంట చేయడం కుదురుతుంది, నా వేళ్ళు కూడా నార్మల్ అయ్యాయి అని చెప్పాడు మిథున్. నువ్వెందుకు వంట చేస్తున్నావు? మరేం చేయను, రోజు నీ వంట తినలేకపోతున్నాను. అలా అంటేనే సంజన తనని ఆపదని అతనికి తెలుసు. ఆమెకి కొంచెమైనా పనిభారం తగ్గించాలని అతని తాపత్రయం. సంజన హార్ట్ అవ్వలేదు. చిన్నప్పటి నుండి ఆంటీ చేతి కమ్మటి వంట తిన్న నువ్వు ఇన్ని రోజులు నా వంట తినడమే ఎక్కువ అని మనసులో అనుకుని నేను హెల్ప్ చేస్తాను అంది సంజన. నేను వంట చేస్తుంటే ఇంకెవరు ఇన్వాల్వ్ అవ్వడం నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా. సరే అవసరం ఉంటే పిలువు అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది సంజన. కాసేపటికి వంట పూర్తయింది. మిథున్ బిర్యానీ టేస్ట్ చూసి it's yummy, సంజనకు బిర్యానీ అంటే చాలా ఇష్టం అంటున్న అతని పెదవులపై ఉన్న నవ్వు గతం తాలూకు జ్ఞాపకంతో ఎగిరిపోయింది. మిథున్, బిర్యానీ అయిందా? గెస్ట్ వచ్చే టైం అయింది అంది తల్లి లలిత. అయిపోయిందమ్మా అంటూ బిర్యానీ బౌల్ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు మిథున్. మూత తీసి వాసన పీల్చుకుంటూ స్మెల్ అదిరిందిరా, నువ్వు బిర్యానీ నాకంటే బాగా చేస్తావని చెప్పాను. అప్పటి నుండి తను నీ చేతి చికెన్ బిర్యానీ తినాలని ఆరాటపడుతుంది అని చెప్పింది లలిత. ఎవరమ్మా? వస్తుందిరా, నువ్వే చూడు. సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని గదిలోకి వెళ్ళాడు మిథున్. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ తీసి సంజన నా బంగారు తల్లి అంటే ఆమెను హత్తుకొని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టింది లలిత.
మిథున్ నీకోసం బిర్యానీ చేశారా అంటూ ఆమె చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళింది. నేను వస్తున్నానని మిథున్కి తెలుసా ఆంటీ అని అడిగింది సంజన. తెలీదురా, గెస్ట్ వస్తున్నారని చెప్పాను. నిజమే, నా పేరు చెప్తే నా కోసం మిథున్ బిర్యానీ ఎందుకు చేస్తాడు అంది సంజన దిగులుగా. లలిత ప్లేట్లో బిర్యానీ వడ్డించి తినమ్మా అంది. మీరు తినండి ఆంటీ. సరే అంటూ లలిత సంజన పక్కన కూర్చొని తిని ఎలా ఉందో చెప్పు అంది లలిత. ఎప్పటి నుండో తినాలని ఆశపడ్డాను, ఆ అదృష్టం ఇప్పుడొచ్చింది అంటూ సంజన ముద్ద నోట్లో పెట్టుకోబోతుండగా మిథున్ ఆమె చేతిలో ఉన్న ముద్దని నెట్టేశాడు. How dare you, నా ఇంటికే వచ్చి నా వంట తింటావా? ఒక్క క్షణం నువ్వు నా ముందున్న చంపేస్తాను, గెట్ అవుట్ అని గట్టిగా అరిచాడు మిథున్. సంజన కన్నీళ్లతో I'm sorry అంటూ వెళ్ళిపోయింది. అన్నం తింటున్న మనిషిని గెంటేయడానికి నీకు మనసెలా వచ్చిందిరా? ఇదేనా నీ సంస్కారం? ఇదేనా నా పెంపకం అని ఆవేదనగా అరిచింది లలిత. మిథున్ కోపంగా గదిలోకి వెళ్ళిపోయాడు. గడిచిన జ్ఞాపకం మదిలో మెదలగానే మిథున్ కళ్ళల్లో కన్నీళ్ళొచ్చాయి. అవునమ్మా, సంజన విషయంలో నేను మనిషిలాగే ప్రవర్తించలేదు, I'm sorry అమ్మా అంటూ కుమిలిపోయాడు. రెడీ అయిన బిర్యానీని డైనింగ్ టేబుల్ మీద పెట్టి సంజనను పిలిచాడు మిథున్. ఆమె వచ్చి ప్లేట్లో బిర్యానీ పెట్టి అతనికి తినిపించబోతుంటే, అవసరం లేదు, నా చేతులు బాగయ్యాయి, ఇక నుండి నేనే తింటాను అన్నాడు మిథున్. సరే తీసుకో అంటూ ఆమె బిర్యానీ ప్లేట్ని అతనికి ఇస్తుంటే, నువ్వు తిను, నేను వేరే ప్లేట్లో పెట్టుకుంటాను అని అన్నాడు. ఎప్పటి నుండో తినాలని ఆమె ఎంతో ఆరాటపడిన బిర్యానీ ఇప్పుడు సంజన కళ్ళ ముందుంది. ఎందుకో ఆమె చేయి వణికింది. తిను అన్నాడు మిథున్. చిన్నగా తలూపి మొహమాటంగా ముద్దని నోట్లో పెట్టుకుంది సంజన. ఆ టేస్ట్కి ఇన్ని రోజులు ఎదురు చూడడంలో తప్పే లేదనిపించింది ఆమెకి. చాలా అంటే చాలా బాగుంది, నేను ఇంత టేస్టీ బిర్యానీని ఎప్పుడూ తినలేదు, thank you so much అని చెప్పి ఇష్టంగా తృప్తిగా తింది. మిథున్ ఆమెకి కనిపించకుండా చిన్నగా నవ్వాడు. తినేశాక మళ్ళీ పనిలో నిమగ్నమైంది సంజన. ఆమెకి తెలియకుండా మిథున్ జాబ్కి అప్లై చేశాడు. వర్క్ ఫ్రమ్ హోమ్కి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అని మిథున్కి టెన్షన్గా ఉంది. ఆ సాయంత్రం జాబ్ వచ్చినట్లు అతనికి మెయిల్ వచ్చింది. మిథున్ ఆనందానికి అవధులు లేవు. ఇక నేను కష్టం తెలియకుండా చూసుకుంటాను సంజన. అతని మనసంతా సంతోషంతో నిండిపోయింది. ఈ సంతోషం అతనికి సంజనతో పంచుకోవాలనిపించింది. కానీ వాళ్ళ మధ్య అంత చనువు లేదు. ఇద్దరి మధ్య మౌనం తప్ప మాటలు లేవు. ఒకరి మీద ఒకరికి కేరింగ్ ఉంది, కానీ సాన్నిహిత్యం లేదు. ఆమెకెలా చెప్పాలో అతనికి అర్థం కాలేదు. సంజన ఎప్పట్లా మిథున్ని తన ఒడిలో పడుకోబెట్టుకుని నిద్రపుచ్చుతుంది. ఈ విషయం తనతో చెప్పేదాకా నాకు నిద్ర పట్టదనుకుని సంజన అని పిలిచాడు మిథున్. ఏంటి? రేపు నన్ను త్వరగా లేపు. ఎందుకు? నాకు జాబ్ వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్, రేపే జాయినింగ్. ఆమెకు ఎంతో సంతోషంగా చెప్పాల్సిన విషయం ఇంత సాధారణంగా పరాయి మనిషికి చెప్పినట్లు చెప్పడం మిథున్కి బాధ కలిగించింది. ఓకే అందామే.
జస్ట్ ఓకేనా? అతని మనసు నొచ్చుకుంది. ఉదయం లేచి మిథున్ని రెడీ చేసి తను రెడీ అయి పూజ చేస్తుంది సంజన. సాంబ్రాణి పొగ ముక్కు పుటాలని తాకడంతో వీల్చైర్ లాక్కుంటూ హాల్లోకి వచ్చిన మిథున్ పూజ చేస్తున్న సంజనను చూసి ఆశ్చర్యపోయాడు. సంజన పూజ ముగించి హారతి పళ్ళెంతో మిథున్ ముందుకొచ్చి హారతి అతని కళ్ళకద్ది అతని నుదుటిన కుంకుమ పెట్టింది. నువ్వు దేవుణ్ణి నమ్మవు కదా అని అడిగాడు మిథున్. ఆంటీ ఉంటే నీకు జాబ్ వచ్చినందుకు ఇలాగే చేసేది. ఆంటీ లేని లోటు నీకు తెలియకూడదు అంటే అతనికి పాయసం తినిపించింది సంజన. నాకు జాబ్ వచ్చింది కదా, నువ్వు జాబ్ మానేయ్ అన్నాడు మిథున్ సూటిగా. ఎందుకు? నా పని ఆఫీస్ పని చూసుకోవడం నీకు కష్టంగా ఉంది. నీ ఒక్క శాలరీ సరిపోదు, నీ ట్రీట్మెంట్కి చాలా ఖర్చు అవుతుంది అని అంది సంజన. ఉపయోగం లేని ట్రీట్మెంట్ ఎందుకు, ఆపేద్దాం అన్నాడు మిథున్. నాకు నమ్మకం ఉంది, నువ్వు త్వరలోనే నడుస్తావు, ప్రపంచంలోనే పెద్ద బైక్ రేసర్ అవుతావు. ప్లీజ్ హోప్స్ వదులుకోవద్దు. రేపు ట్రీట్మెంట్కి వెళ్ళాలి, కాదనకు అంది సంజన. ఓకే అని అన్నాడు అతను. ఇద్దరు ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమయ్యారు. మరుసటి రోజు సంజన మిథున్ని న్యాచురల్ థెరపీ సెంటర్కి తీసుకొచ్చింది. అతనికి ట్రీట్మెంట్ అవుతుండగా సంజన మెయిన్ డాక్టర్ క్యాబిన్కి వెళ్ళి మిథున్ రెస్పాన్స్ ఎలా ఉంది డాక్టర్ అని అడిగింది. ఇప్పటికీ ఏ రెస్పాన్స్ లేదు అని చెప్పాడు డాక్టర్. మిథున్ ఎప్పుడు నడవగలడు? సంజన, నీకు ముందే తెలుసు, ఇది ఒక ప్రయత్నం మాత్రమే. అతను తిరిగి నడవగలడో లేదో ఎవరూ చెప్పలేరు. నడిచినా అది ఇప్పట్లో సాధ్యం కాదమ్మా. అతని కండిషన్ చూస్తే సంవత్సరాల టైం పడుతుందనిపిస్తుంది అని చెప్పాడు డాక్టర్. సంజనలో ఒక్కసారి నిరుత్సాహం ఆవరించింది. అలా అనకండి డాక్టర్, ఎలా అయినా మిథున్ త్వరగా నడవాలి. మూడు నెలల్లో నేషనల్ లెవెల్లో ఒక పెద్ద బైక్ రేస్ ఉంది. అందులో మిథున్ పార్టిసిపేట్ చేయాలి. ఆ రేసులో గెలిస్తే మిథున్కి ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా? అసలు అతని కాళ్ళలో కదలిక రావడం సాధ్యమో కాదో తెలియట్లేదు. అలాంటిది నువ్వేమో మూడు నెలల్లో రేసింగ్ అంటున్నావు. కలలో కూడా ఇది జరగని పని. ఇప్పుడు జరుగుతున్న ట్రీట్మెంట్ ఒక ప్రయత్నం మాత్రమే అని తేల్చేశాడు డాక్టర్. ఓకే డాక్టర్ అంటూ సంజన నిరాశగా బయటకొచ్చింది. ట్రీట్మెంట్ అయిపోయాక మిథున్ని గార్డెన్లో ఉన్న సంజన దగ్గరికి తీసుకొచ్చాడు సిబ్బందిలో ఒక వ్యక్తి. ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నామని చూసి సంజన అని పిలిచాడు మిథున్. ఆలోచనలో ఉన్న ఆమె ఉలిక్కిపడి మిథున్ చూసింది. నేను తిరిగి నడవగలనో లేదో చెప్పలేమని డాక్టర్ చెప్పాడా అని అడిగాడు మిథున్. సంజన ఏం మాట్లాడలేకపోయింది. అందుకే అన్నాను ట్రీట్మెంట్ వద్దని. ఎన్ని సంవత్సరాలైనా ప్రయోజనం లేదు సంజన, నీ శ్రమ వృధా. ఇప్పటికైనా నా మాట విను. ఈ ట్రీట్మెంట్ ఇంతటితో ఆపేద్దాం. నువ్వు జాబ్ మానేయ్, నాకు వచ్చే శాలరీతో హ్యాపీగా బతికేయచ్చు అన్నాడు మిథున్. అన్నింటికంటే సంకల్ప బలం చాలా గొప్పది మిథున్. నేను బలంగా సంకల్పించుకున్నాను, నువ్వు తిరిగి నడుస్తావు. మూడు నెలల్లో జరగబోయే నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తావు అని అంది సంజన దృఢంగా.
ఆమె నమ్మకానికి మిథున్ విస్మయం చెందాడు. నేనే నా కోరికలను చంపుకున్నాను, నువ్వు నా తరపున కలలు కంటున్నావా? అవి ఎప్పటికీ నెరవేరని కోరికలు. వద్దు సంజన, ఆశలు వదిలేసుకో, నిరాశ ఎదురైన రోజు నువ్వు తట్టుకోలేవు అని అన్నాడు మిథున్. సంజన సైలెంట్గా ఉంది. వెళ్దామా అని అన్నాడు మిథున్. సంజన అతనిని కారులో ఎక్కించి కారుని ఇంటికి పోనిచ్చింది. మిథున్కి సంజనతో సరదాగా షికారుకి వెళ్ళాలనిపించింది. ఆ రోజు ఎప్పుడొస్తుందో ఏమో అని అనుకున్నాడు. అతనికి సంజనతో చాలా మాట్లాడాలనిపిస్తుంది. చిన్నప్పటి నుండున్న అన్ని విషయాలు ఆమెతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ సంజన అతనితో ఏం మాట్లాడదు. ఆమె ఎప్పుడు సైలెంట్గానే ఉంటుంది. అవసరం ఉంటే తప్ప నోరు విప్పదు. ఇంటికి చేరాక ఇద్దరు ల్యాప్టాప్ ముందు చేరారు. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. డాక్టర్ అస్సలు కుదరదని చెప్తున్నా కూడా మూడు నెలలు నువ్వు బైక్ రేస్ చేస్తావు అని సంజన చాలా కాన్ఫిడెంట్గా మిథున్కి చెప్తుంది. మరి ఆమె సంకల్పం నెరవేరుతుందా? ఇక మిథున్ ఏమో సంజనతో మాట్లాడాలని తప్పించిపోతున్నాడు. సంజనేమో అతనితో అస్సలు మాట్లాడదు. చూద్దాం వీళ్ళిద్దరి ప్రయాణం ఎలా ఉండబోతుందో ముందు ముందు చూద్దాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. Thank you, bye, see you.